నమస్తే, పేరేం పేరేనా?
నమస్తే. నాగేష్.
నాగేష్. చూసారు కదా, మళ్ళీ మీ ఎమ్మెల్యే అయితే రీసెంట్గా చనిపోయారు. సో ఎట్లా చేసిండు ఆయన సేవలు, ఎట్లా చేసిండు?
అవును. ఓ సేవలు అయితే చేసిండు, బ్రహ్మాండంగా చేసిండు ఆయన. ఆయన
సో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లుంటుంది? బీఆర్ఎస్ కాంగ్రెస్?
కాంగ్రెస్.
కాంగ్రెస్. కాంగ్రెస్ టికెట్ ఎవరికి ఇవ్వాలి? నవీన్ యాదవ్ ఉన్నా కూడా, అజారుద్దీన్ ఉన్నాడు, పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి అంటుర్రు, విజయారెడ్డి అంటారు.
బీఆర్ఎస్ కదా ఆయన, కాంగ్రెస్ కాదు.
అవునవును. అంటే బీఆర్ఎస్ నుంచి కూడా ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఉన్నది.
ఉన్నది.
దాసోజు శ్రావణ్ కానీ
అంటే దాసోజు శ్రవణ్ ఆల్రెడీ ఎమ్మెల్సీ కదా,
ఎమ్మెల్సీ అయితే ఎమ్మెల్యేకి ఈరా
ఇవ్వచ్చు, పోటీ చేయొచ్చు, కానీ మళ్ళీ దానికి రాజీనామా చేయాలి.
చేయొచ్చు. ఎందుకంటే ఇది కన్సల్ట్స్, అది పెద్దది కదా ఇది, దాని గురించి ఇచ్చే అవకాశాలు ఉంటాయి అట్లా.
చేయొచ్చు. అదే అదే ఉంటాయి,
లేకుంటే విష్ణువర్ధన్ రెడ్డికి ఇవ్వచ్చు, బీఆర్ఎస్.
ఇవ్వచ్చు బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ అయితే ఎవరికి ఇస్తారు?
మహమ్మద్ అజరుద్దీన్కి ఇవ్వచ్చు.
నవీన్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయా?
అవకాశాలు ఉన్నాయంటే ఆయన 2-3 సార్లు ఓడిపోయాడు కదా.
అచ్చా,
ఇప్పుడు ప్రజెంట్ లీడింగ్లో మాత్రం మహమ్మద్ అజారుద్దీన్ ఉన్నాడు. అట్లా నేను
బాబా ఫసీయుద్దీన్కి ఏమైనా ఉంటుందా?
బాబా బషీరుద్దీన్కి అయితే ఉండదు, ఎందుకంటే ఆయన ఇప్పుడు అగెనిస్ట్లో ఉన్నాడు అట్లా.
ఓకే.
ఎందుకంటే కొట్లాట్లు ఎక్కువైతాయి అట్లా.
అచ్చా అచ్చా. సో ఓవరాల్గా ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్కి అవకాశం ఉందంట జూబ్లీహిల్స్.
కంపల్సరీ.
చెప్పండి, ఆ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే చనిపోయారు మాగంటి గోపినాథ్ గారు, ఎట్లా చేసారు సేవలు, ఎట్లా చేసారు కాన్ఫరెన్స్?
అదైతే మాకు తెలియదు, చచ్చింది అయితే కరెక్టే.
సో ఇప్పుడు ఉప ఎన్నిక వస్తుంది ఇక్కడ, ఎట్లా ఉంటుంది ఉప ఎన్నిక వస్తే? కాంగ్రెస్ అంటారా బీఆర్ఎస్ అంటారా, ఎట్లా ఉంటుంది?
ఏమంత ఐడియా,
టకాఫర్ ఉంటుందా?
ఎవరు వచ్చినా అవి మన బిజినెస్ అయితే మనకు తప్పదు కదా,
ఇప్పుడు బీఆర్ఎస్ టికెట్ ఇస్తే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఇస్తే బెటరా, లేకపోతే బయట వాళ్ళకి ఇస్తే బెటరా?
మనకంత ఐడియా లేదు సార్. ఇంకా
మరి కాంగ్రెస్ వాళ్ళు నవీన్ యాదవ్కి ఇస్తే బెటరా, ఫసీయుద్దీన్కి ఇస్తే బెటరా, లేకపోతే అజరుద్దీన్కి ఇస్తే బెటరా?
నవీన్కి
నవీన్ అంటే మంచిగా చేస్తా, ఇక్కడ ఏమైనా పనులు చేస్తున్నా?
ఇంకా రానేలే కదా.
వస్తుంది వస్తుంది, ఇంకా 3 నెలలు.
మా ఏరియాకైతే నవీన్ వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. నవీన్ మంచోడు,
ఎట్లా ఉంది సిచ్యువేషన్ పాలన హైదరాబాద్లో? మంచిగా
పర్వాలేదు, బాగానే ఉంది.
అంటే పింఛన్ గించన్ వస్తుందా మీ ఏరియాలో? రేషన్ తీసుకున్నావా?
టీచర్
3 నెలలు ఒకసారి. సన్న బియ్యం వస్తున్నాయా?
వస్తుంది,
జూబ్లీహిల్స్ ఓవరాల్గా అంటే ఇప్పుడు నవీన్ యాదవ్కి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుందా?
ఉంటుంది.
చూసారుగా మీ ఎమ్మెల్యే రీసెంట్గా చనిపోయారు గోపినాథ్ గారు.
అవును,
సో ఆయన ఎట్లా చేసిండు పనులు, ఎట్లా చేసిండు?
బాగానే చేసిండు లేడీస్కు. మాకైతే మణికొండలో ఉన్నప్పుడు మేము మణికొండలో ఉన్నాము, మణికొండ నుంచి ఇక్కడికి వచ్చాము రీసెంట్గా 2 years అవుతుంది. అందరికి బాగానే చేసిండు మాగంటి గోపినాథ్. బతుకమ్మకు అన్ని చీరలు అన్నీ లేడీస్కి మంచిగానే చూసుకుండు.
చూసుకోండి.
ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఏం లేదు, ఫ్రీ బస్సులు పెట్టి అన్ని రేట్లు పెంచిండు.
ఓకే.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు కొంచెం ఆడవాళ్ళకు బాగుండే, బెనిఫిట్ ఉండే.
ఇప్పుడు కేసీఆర్ టికెట్ ఎవరికి ఇస్తే బెటర్ అంటే ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఫ్యామిలీలో కొడుకున్నాడు, భార్య ఉన్నాడు, వాళ్ళకి టికెట్ ఇవ్వాలా ఇట్లా బాగుంటుంది?
వాళ్ళ కొడుకుకి ఇస్తే బాగుంటుంది. వాళ్ళ కొడుకుకు మంచిగానే చేసిండు కదా, వాళ్ళ డాడీ ఎమ్మడి ఉండి వాళ్ళ కొడుకుకు అన్నీ తెలుసు కదా. మేము చూసాం, వాళ్ళ కొడుకుని చూసాం, వాళ్ళ ఫ్యామిలీని మొత్తం. చిన్నోడైనా ఆయనకు అనుభవం లేదా? జగన్మోహన్ రెడ్డి చేయలేదా? ముఖ్యమంత్రి చేయలేదా?
ఆయన ఈయనకు తెలియదా? ఇప్పుడు పీజీఆర్ చచ్చిపోయినాక విష్ణు చేసిండు కదా, ఆయన పెద్దమ్మ టెంపుల్కి ఎంతో అంత చేసిండు కదా.
విష్ణువర్ధన్ రెడ్డి. అంటే విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ ఇస్తే ఎట్లా ఉంటుంది? బీఆర్ఎస్
ఆయన బీఆర్ఎస్ లేడు కదా, వచ్చిండా ఆయనకి టికెట్ అంటే ఆయన టికెట్ ఆయనకే ఉంది కదా.
ఉన్నాడు విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ వచ్చింది.
ఇప్పుడు మాగంటి గోపినాథ్ టికెట్ వాళ్ళ కొడుకు ఇస్తే ఆయన చేస్తాడు కదా, ఆయనకు ఒక అనుభవం ఉంది కదా.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తే ఎవరు గెలుస్తారు చెప్పు?
నాకైతే వాళ్ళ కొడుకే వాళ్ళని బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, ఎందుకంటే మంచిగా చేశాడు మాకైతే.
అంటే బీఆర్ఎస్ గెలుస్తా అనుకో. బస్సులో తిరుగుతున్నావా?
బస్సులో తిరుగుతున్నాను, మా లేడీస్ మాకు ఇబ్బంది పెడుతుంది లేడీ కండక్టర్. అప్పుడు డబ్బులు మేము టికెట్ ఇచ్చినప్పుడు మాకు మంచిగా రెస్పెక్ట్ ఉండేది.
అంటే ఫ్రీ ఉంటే బాగోలేదా? రెస్పెక్ట్ లేదా?
లేదు లేదు రెస్పెక్ట్ లేదు, తిడుతున్నారు వాళ్ళు మాకు ఇష్టం వచ్చి ఫ్రీ జర్నీ.
ఫ్రీగా జర్నీ చేస్తే అంటే మీ డబ్బులు ఇస్తున్నారు కదా, మీ పైసలు గవర్నమెంట్ ఇస్తుంది వాళ్ళకి.
వాళ్ళు అట్లా ఒప్పుకుంటలేరు కదా, వాళ్ళు ఒప్పుకుంటలేరు కదా. ఒప్పుకున్నప్పుడు మేము వాళ్ళు అంటే మేము ఎట్లా పడాలి చెప్పు? ఈ ఫ్రీ ఎందుకు పెట్టాడు?
సో ఫ్రీ బస్ ఉండాలా వద్దా? ఒకటి చెప్పు అంతే.
వద్దు, తీసేస్తే బాగుంటుంది అని అంతే. అదే ఏదైనా ఇంకా ప్రజలకు ఫ్రీ పెడితే కూడా బాగుంటుంది కదా.
రేషన్ బియ్యం తీసుకున్నారా?
తీసుకున్నాము, వచ్చినాయి.
3 నెలలు వచ్చినాయా? సన్న బియ్యం వస్తున్నాయా?
సన్న బియ్యం అంటారా దాన్ని?
అంతేనా?
వండితే ఏమన్నా ఉందా?
ఎట్లున్నాయి వండితే?
సగం ముద్ద ముద్ద అవుతుంది, గతి లేక తినాల్సి వస్తుంది.
అచ్చా.
ఇంకేం చేస్తాం? కేసీఆర్ ఉన్నప్పుడు దొడ్డు బియ్యం పెట్టాం కానీ అవి అమ్ముకున్న ఏదో ఒక లాగా మేము దోశలో ఇట్లా తినేవాళ్ళము. ఈయన ఈ ఫ్రీ బియ్యం పెట్టి సన్న బియ్యం పెట్టి మా కాగం పెడుతుంది కానీ ఆయన ఏం లేదు ఇక్కడ. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే మాకైతే. ఆ గ్యాసు రేటు పెరిగినా కానీ ఒక కాడికి బతికినాం. ఇతను వచ్చినాక ఇంకా చచ్చిపోవడం ఒకటి ఆలోచన అంతే. అన్నీ పెరిగినాయి రేట్లు, ఇంట్లో రెంట్ పెరిగిపోయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు ఎక్కడన్నా పని చేసుకొని బతుకుతుంటుంది. ఇప్పుడు అది ఆ పనులకు దొరకట్లేదు కదా మాలాంటి వాళ్ళకి.
ఓకే.
ఇంకెక్కడ వెళ్ళిపోవాలి? రోడ్డు మీదనే గుడి ఏదన్నా టెంట్ వేసుకొని బతకాలి.
డబుల్ బెడ్రూమ్ రాలే అప్పట్లో?
అప్పుడు వచ్చినాయి. ఇప్పుడు ఈయన వచ్చినాక ఏది ఇస్తాన్నాడు, 2000 అన్నాడు.
అంటే మీకు వచ్చిందా? నేమ్ వచ్చిందా? పేరు ఎక్కడ ఎక్కడ ఇస్తారు?
వచ్చింది మాకు అక్కడ, అది లింగంపల్లి అవతల వచ్చింది.
వచ్చింది. ఏమైంది మళ్ళా?
మేము పోలేదు, ఇంకా పోతాం 2 నెలలు అయిన తర్వాత వెళ్తాం మేము. వచ్చింది మాకు ఆల్రెడీ శాంక్షన్ అయింది.
ఓకే
మాకు కొంచెం మనీ ప్రాబ్లం ఉందని ఆగిపోయాము.
ఓకే. అంటే మనీ ఏం కట్టుడు ఉండదు కదా.
ఆయన అంటే అటు వెళ్ళాలంటే షిఫ్ట్ కావాలంటే మనకు డబ్బులు కావాలి కదా కొంచెం అట్లా.
అచ్చా అచ్చా. ఓకే ఓకే
మనం కొత్తగా పెళ్లి చేసుకున్నాక అన్నీ ఒకేసారి రావాలి రావు కదా, ఇది కూడా అంతే కదా అట్లా అని మేము అనుకుంటాం.
ఓకే. సరే.
కానీ ఆయన ఇది రేవంత్ రెడ్డి వచ్చినాక కన్సెషన్ అదేంది కూలగొట్టాడు కదా ఇల్లు,
ఓకే ఓకే. ఏంటి ఏం కూల కొట్టిండు?
చాలామంది ఇండ్లు కూలగొట్టాడు కదా.
ఆహా.
అది చేయకుండా ఉంటే బాగుండేదని మాకు.
అచ్చా.
ఎంతమంది
అవి ఇల్లు కూల కొట్టలే, అవి ఓన్లీ కమర్షియల్ కాంప్లెక్స్ కూలగొట్టిండు. ప్లస్ అంటే ఇప్పుడు ప్రభుత్వ జాగాల కబ్జా చేయొచ్చా అంటే పెద్ద పెద్దలు కూడా చేస్తారు అనుకో.
ఏం లాభం వచ్చింది మరి? అప్పుడు లేనిది నువ్వు ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? అది ప్రజల మీద ఫస్ట్ నువ్వు ఫోకస్ చేసిన తర్వాత చూసుకోవాలి.
Okay.
నువ్వు గెలిచిన దేనికోసం? ప్రజలకు మంచి చేయడానికనే కదా. నువ్వు స్టార్టింగ్ అవిట్ల మీద ఎందుకు పడినావు?
Okay
first ప్రజలకు అన్నీ చేసినాక నువ్వు అప్పుడు అవిట్ల మీద నువ్వు ఫోకస్ పెట్టింటే అది బాగుండేది కదా.
okay
ఫస్ట్ నువ్వు ప్రజలకు న్యాయం చేసినాక తర్వాత అది చేసింటే నీకు మేము మెచ్చుకునే వాళ్ళం.
okay.
Starting
Final ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎవరు గెలుస్తారు? బీఆర్ఎస్
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. మాకు బీఆర్ఎస్ రావాలి. ఇప్పుడు మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టారనుకో, మేము మళ్ళీ టీఆర్ఎస్నే గెలిపించుకుంటాం.
కాకా ఏం పేరు?
నా పేరు ఖదీర్.
కాదు, రీసెంట్గా ఎమ్మెల్యే చనిపోయారు గోపీనాథ్. ఎట్లా చేసిండు పనులు? మంచిగా చేసిండా?
ఇప్పుడు చేశాడనే గెలిపించాం.
గెలిపించి చనిపోయారు.
మా ఏరియా అయింది.
ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి, సో ఎట్లుంటుంది సిచ్యువేషన్ జూబ్లీహిల్స్లో? కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
అది మనకైతే ఆయన మీదే ఉంది.
ఆయన మీద ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎవరికైనా టికెట్ ఇస్తే ఎట్లుంటుంది, బాగుంటుందా? అంటే గోపినాథ్ కొడుకున్నాడు, భార్య ఉన్నారు, వాళ్ళకి టికెట్ ఇస్తే బెటరేనా?
వాళ్ళది అంటే మాట నాకైతే ఆయన తెలియదు. గోపీనాథ్ అయితే బాగా తెలుసు, కానీ పిల్లలు గిల్లలు మాకు తెలియదండి.
చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్లో టికెట్ ఎవరికి ఇస్తే బెటర్? నవీన్ యాదవ్ ఉన్నాడు, అజారుద్దీన్ ఉన్నాడు, బాబు ఫసీయుద్దీన్ అంటారు, ఎట్లా విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు, అటు విజయరెడ్డి వస్తున్నారు, పీజేరు బిడ్డ కొడుకు, ఎట్లా ఎవరికి ఇస్తే బెటర్?
వాళ్ళది అయితే కూడా కానీ మాకైతే ఈయన
చేసిండు, ఓకే, ఈయనది అయిపోయింది.
అంతే.
నెక్స్ట్ కాంగ్రెస్ టికెట్ ఎవరికి ఇస్తే బెటరు? నవీన్ యాదవ్ ఉన్నాడు, విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు, పీజేఆర్ కొడుకు, పీజేఆర్ బిడ్డ విజయారెడ్డి ఉన్నారు, బాబు ఫసీయుద్దీన్ ఉన్నారు, అజారుద్దీన్ లాస్ట్ టైం పోటీ చేసి ఓడిపోయిండు, ఎట్లా ఉంటుంది, ఎవరికి ఇస్తే బెటర్?
అజారుద్దీన్ కూడా వచ్చేవాడు, కానీ ఈయనకి గెలిపించాలని గెలిపించాం. అజారుద్దీన్ మెజార్టీ మీద ఉన్నాడు.
సో ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే ఎట్లా ఏం చేస్తారు?
ఎందుకంటే వీళ్ళు అనవసరం, ఆయన అజరుద్దీనే పర్వాలేదు, పేరు ఆయనకే ఉంది. ఈయనకి ఏంటంటే అందరు కూడా కేసీఆర్ అభిమానం మీద ఈయనకి గెలిపించాం అంతే.
అచ్చా, అంటే నవీన్ యాదవ్ పేరు కూడా చెప్తారు, ఆయన ఎట్లా ఉంటుంది నేత? ఓకే, నవీన్ యాదవ్.
నవీన్ అది ఏం లేదు, ఈయన అజరుద్దీన్కి పేరు ఎక్కువ ఉంది, ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి అదే ఆయన.
అచ్చా
ఇక ఆయనకి కాంగ్రెస్, వీళ్ళకి ఎవరికి ఇచ్చినా కానీ పర్లేదు, ఎందుకంటే కేసీఆర్ పార్టీ మీద వచ్చేస్తారు అది.
అచ్చా. అన్న, మీ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ చనిపోయారు, సో ఎట్లా ఆయన ఏం మంచిగా వర్క్ చేసిండు ఎట్లా?
మంచిగా చేసినాడు అన్న ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు ఆయనతో.
లేదు, ఇప్పుడు చనిపోయింది, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి ఇక్కడ, సో ఎట్లుంటుంది సిచ్యువేషన్? అంటే
అది ఎవరు చెప్తారు, అది ఎవరు వస్తారో అప్పుడు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతుంది, ఎట్లుంటుంది జూబ్లీహిల్స్ పరిస్థితి?
ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లా చెప్తారన్న, ఆయన అయితే చనిపోయినాడు, ఎట్లా చెప్తాం?
అట్లా ఇట్లా ఏం చేసిండు, మంచిగా చేసిండు ఆ పనులు?
మంచిగా చేసినాడు ఇక్కడైతే. ఇక్కడ మొత్తం మంచిగానే.
Subscribe to One India and never miss an update.